హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. మీకు ఇప్పుడు ఈ వీడియోలో ఆసరా పెన్షన్లకి సంబంధించిన సమాచారం అందించబోతున్నాను. దీంతోపాటుగా మీకు ఏమైనా ఇంకా డౌట్స్ ఉంటే, ఏదైనా పథకంపై అభ్యంతరాలు ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తదుపరి వీడియోలలో మీకు సమాచారం అనేది నేను అందించే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియోలో ఫస్ట్ ఒకటి ఏంటి అంటే 4000 రూపాయల పెన్షన్, 6000 రూపాయల పెన్షన్ ఎప్పుడు పెంపు చేయబోతున్నారు. రెండోది, తెలంగాణ రాష్ట్రంలో కొత్త పెన్షన్లు ఎప్పుడు శాంక్షన్ చేయబోతున్నారు. అంటే ఇప్పటికే వృద్ధులు, వితంతువులు కావచ్చు, అలాగే సంబంధ అర్హత కలిగిన వాళ్ళకి పెన్షన్లు అనేవి కొత్త పెన్షన్లు శాంక్షన్ చేయలేదు. ఈ పెన్షన్లు ఎప్పుడు శాంక్షన్ చేయడానికి అవకాశం ఉంది అనేది కూడా ఇక్కడ మాట్లాడతాను. దీంతో పాటుగా చాలామంది 2500 రూపాయల పథకానికి సంబంధించి కూడా అడుగుతున్నారు. మహాలక్ష్మి పథకానికి సంబంధించి ఈ 2500 రూపాయలు మహిళలకి ఎప్పుడు ఇవ్వబోతున్నారు, ఇంట్లో ఒక్కరికే ఇస్తారా లేదంటే ఇద్దరికి ఇస్తారా అనే సమాచారాలు కూడా మాట్లాడదాం. ఇక ఫైనల్గా ఈ నెలకి సంబంధించిన పెన్షన్ను ప్రభుత్వం ఏ తారీఖును అందించబోతుంది అనేది తెలుసుకునే ముందు మీకు ఒక ప్రశ్న ఏంటి అంటే, ఇప్పటి వరకు మీలో ఎవరికైనా ఆసరా పెన్షన్లు అందాయా ఈ నెలకు సంబంధించి? అందితే ఎస్ అని, అందకపోతే నో అని చెప్పి. అంటే జూన్ నెలకి సంబంధించిన పెన్షన్ జూలైలో ఇస్తున్నారు. ఈ జూలై పెన్షన్ మీకు వచ్చిందా రాలేదా అనేది తెలియజేయండి. ఇక అప్డేట్లోకి వద్దాం. నిన్న మనకి మందకృష్ణ మాదిగ గారు గత చాలా రోజుల నుండి ఆసరా పెన్షన్లకి సంబంధించి, దివ్యాంగులకి సంబంధించి కొత్త పెన్షన్లు ఎప్పుడు పెంపు చేస్తారు, ఇచ్చిన హామీని ఎప్పుడు నెరవేరుస్తారు అని చెప్పేసి ఒక ఉద్యమానికి తెరలేపిన వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. వారు లేటెస్ట్ సమావేశంలో ఏం చెప్పారంటే, ఈ ఖచ్చితంగా ఈ ఆగస్టు నెల చివరికల్లా, అంటే ఈ ఆగస్టు నెలలోనే ఈ పెన్షన్లు 4000 రూపాయల పెన్షన్లను ప్రారంభించి రాష్ట్ర ప్రభుత్వం రాబోయే లోకల్ బాడీ ఎన్నికలకు, అంటే గ్రామ పంచాయతీ ఎన్నికలకి వెళ్లాల్సిందిగా వారు సూచనలు చేయడం జరిగింది. ఒకవేళ ప్రభుత్వం కనుక దాన్ని స్వీకరిస్తే మాత్రం తెలంగాణ రాష్ట్రంలో ఆగస్టు నెలలో దివ్యాంగులకి 4000 రూపాయల పెన్షన్తో పాటు ఇతరులకి ఎవరైతే ప్రస్తుతం 2016లో పొందుతున్నారో వారికి 6000 రూపాయల పెన్షన్ రావడానికి కూడా ఆస్కారాలు ఉన్నాయనే సమాచారం కూడా తెలుస్తుందన్నమాట. సో వారికి సంబంధించిన అంశాలపై ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనర్హుల పెన్షన్ పొందుతున్న వాళ్ళు ఎవరైతే తెలంగాణ రాష్ట్రంలో 2016 కావచ్చు 4000 రూపాయలు పొందుతున్నారో వాళ్ళు నిజంగా అర్హులేనా, వారికి అర్హత ఉందా, దివ్యాంగులైతే ఎంత పర్సంటేజ్ ఉంది, అసలు ఆ పర్సంటేజ్ నాణ్యత కలిగి ఉన్నదా లేదా అనే అన్ని అంశాలకి సంబంధించి కూడా ఒక కమిటీని ఏర్పరిచి ఆ కమిటీ పూర్తి స్థాయిలో వెరిఫై చేయడానికి ప్రభుత్వం ఆమోదం తెలిపినట్టుగా తెలుస్తుంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో దానిపైన పూర్తి స్థాయి సమీక్ష జరుగుతున్నట్లుగా సమాచారం తెలుస్తుంది. అందులో ఎవరైనా అనర్హులు కూడా, అంటే సదరం సర్టిఫికేట్ లేకుండా పెన్షన్ పొందుతున్న వాళ్ళు కానీ, లేదంటే ఏజ్ ఎక్కువ వేయించుకొని పెన్షన్ పొందుతున్న వాళ్ళు కానీ గుర్తించినట్లయితే వాళ్ళ పెన్షన్లు రద్దు కావటమే కాకుండా ఇప్పటివరకు పొందిన సొమ్మును కూడా ప్రభుత్వం రికవరీ చేసే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్లుగా తాజాగా కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే వస్తున్నాయి. ఇక రెండో అంశం ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో చాలామంది 60 సంవత్సరాల నుండి 80 సంవత్సరాలు, 80 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి సంబంధించి వేలి ముద్రలు పడట్లేదు అని చెప్పేసి సంబంధిత పోస్ట్ ఆఫీస్కి సంబంధించిన అధికారులు ప్రభుత్వానికి నివేదిక ఇచ్చిన నేపథ్యంలో రానున్న కొద్ది రోజులలో ఫేస్ రికగ్నైజేషన్, ముఖం ఆధారంగా అంటే ఫేస్ ఆధారంగా, ఓకేనా, ఇక నుండి రికగ్నేషన్ చేసుకొని పెన్షన్లు అనేవి అందించబోతున్నట్లుగా సమాచారాలు తెలుస్తున్నాయి. దీంతో పాటుగా 2500 రూపాయల మహాలక్ష్మి పథకాన్ని కూడా ప్రభుత్వం రాబోయే దసరా సందర్భంగా పథకాన్ని ప్రారంభించబోతున్నట్లు మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా తెలుస్తుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లకు సంబంధించి ఇలాంటి కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో అందించే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.